తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్ సో ఇంత విజయాలు సాధిస్తున్న వాణిజయరామ్ గారిని చూసి ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులు అమ్మ నాన్నగారు చాలా గర్వపడి ఉంటారు మిమ్మల్ని చూసి అంటే వారికి ఏమన్నా ఇష్టం ఉండేదా ఇలాంటి పాట పాడాలి మీరు పేరెంట్స్ మీ పేరెంట్స్ అమ్మ అమ్మ నాన్నగారు అమ్మగారు పాడేవారు కదా సో మీ పాట విని ఆవిడే అమ్మగారు బిగినింగ్లో చాలా డిసప్పాయింట్మెంట్ నేను సినిమా ఫీల్డ్లో వచ్చేసానని తర్వాత ఇక్కడ చూసి అమ్మగారు షీ ఫెల్ట్ వెరీ హ్యాపీ నాన్నగారు అన్నీ చూడలేదు ఈ పాస్ట్ అవే నైన్టీన్ సిక్స్టీ నైన్ ఇట్స్ తర్వాత గుడ్ వచ్చింది సో మా బట్ నాన్నగారు దేర్ నేను ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాను ఇందిరా గాంధీజీ కూడా షీ టుక్ ఎ కల్చరల్ డెలిగేషన్ బేగం అఖ్తర్ గారు పండిట్ రామ్ నారాయణ్జీ సోనల్ మాన్సింగ్ జీ దమయంతి జోషి వారికి టుమ్రీ పాడడానికి నేను వెళ్ళాను సో టెన్ డేస్ ప్యాలెస్లో ప్రోగ్రామ్ జరిగింది ప్రతిరోజు ఇందిరా గాంధీజీ వచ్చి ఆప్కి ఆవాజ్ బహుత్ మీఠి యువర్ వాయిస్ ఇస్ సో స్వీట్ అని చెప్పి కాంప్లిమెంట్ చేసి వెళ్తారు సో తర్వాత గౌహాటిలో అస్సాంలో ఒక కల్చరల్ హిల్ రేస్ చేసి దాంట్లో ఆర్టిస్ట్ పిలిచి ప్రోగ్రామ్ చేశారు అప్పుడు సౌత్ ఇండియా నుంచి ఓన్లీ వాణి జయరామ్ కాల్డ్ నాకు ఫోన్ వచ్చింది అక్కడ వెళ్ళి పాడాను సో ఐ వాస్ వెరీ బిజీ విత్ దట్ కైండ్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఆల్సో భజన్స్ అది ఎంత అంటే మీకు అన్ని గంగా ఫెస్టివల్ గంగా మహోత్సవ్ స్వామి హరిదాస్ ఫెస్టివల్ పంచకుల చండీగఢ్లో ఆ ఫెస్టివల్లో మీరా మా మీరా ఫెస్టివల్ ఇన్ చిత్తోడ్గర్ ఇన్ రాజస్థాన్ ఆల్ ఫెస్టివల్స్ హ్యావ్ టేకెన్ పార్ట్ ఈ టైంలో అమ్మ ప్యారలల్గా మీరు భజన్స్ అన్ని పాడేవారు ప్యారలల్గా ఫిలిం సాంగ్స్ రికార్డింగ్ ఇక్కడ బద్రీనాథ్లో నేను ట్వైస్ పాడానండి ఎవ్వరు వెళ్ళరు అది ఆ క్లైమాట్లో అక్కడ వెళ్ళి వేకంటే ఫోర్ ఓ క్లాక్ అది డార్క్ అయిపోతుంది అవును టూ ఓ క్లాక్ ప్రోగ్రామ్ అక్కడ మధ్యాహ్నం అది చేసి బద్రీనాథ్లో మొత్తం పా పాడి తరించి తరింపజేసారు అందరినీ మన దేవతలందరూ అందరూ మీ గొంతులో విని భక్తి అలా సిన్సియరిటీ అండ్ పర్ఫెక్షన్ ఈ కారణం వల్ల అమ్మ ఇది సున్నితమైన క్వశ్చన్ చాలామంది సింగర్స్ వాణి అమ్మ వస్తున్నారంటే కొంచెం అలర్ట్ అయిపోయి అంటే మీరు చాలా పర్ఫెక్ట్ గా పాడతారు కాబట్టి అని అంటారు కొంచెం భయం వాస్తవేరు భక్తి భక్తితో కూడిన భయం భయం అని లేదు మీరు చెప్పినట్టు ఎక్కడైనా తప్పు పాడకూడదు సరిగ్గా పాడాలి అందరు చేస్తారు నేను కూడా చేస్తాను మీరు ఇతర సింగర్స్తో పాడిన పాటలు మీరు సుశీలమ్మతో కలిసి పాడారా ఏమన్నా సుశీలమ్మ కూడా నేను కన్నడలో పాడాను తెలుగులో పాడాను శ్రీరామచంద్ర గారు మ్యూజిక్లో ఎన్టీఆర్ గారు అలి అనార్కలి తమిళ్లో పాడాను కన్నడలో పాడాను వారు పాటలు అంటే నాకు చాలా ఇష్టం జానకమ్మతో పాడారా కలిసి కన్నడలో పాడాను తెలుగులో పాడాను తమిళ్లో పాడాను జాన్కీ గారు కూడా వాట్ యూ థింక్ అమ్మ మై స్పెషల్ ఆ సుశీలమ్మ పాట అంటే జగమెరిగిన విషయం ఇది అందరికీ చాలా ఇష్టమైన పాట స్టాండర్డ్ సింగింగ్ అంటే ఇలా ఉండాలని సో మీకు వ్యక్తిగతంగా యాజ్ అ సింగర్ సుశీల గారి పాటలో ఏ విషయం చూసి మీకు అనిపిస్తుంది సీనియర్ సింగర్ కదా రావడానికి వారు క్లియర్ వాయిస్ అండి చాలా క్లియర్ వాయిస్ ప్రొనౌన్సియేషన్ తమిళ్లో కూడా కరెక్ట్గా ప్రొనౌన్స్ చేస్తారు తమిళ్ లాంగ్వేజ్ సో చిన్నప్పటి నుంచి పాడిన పాటలు అన్నీ నాకు తెలుసు మేము ఎప్పుడైనా స్టేజ్ మీద పాడేటప్పుడు శృతి నీవు గతి నీవు పాట విశ్వనాథ్ గారిది మీరు చిత్ర గారు కలిసి పాడారు అవును సో వాణి గారిది నేను పాడతానంటే నేను పాడతా అని తీసేసుకుంటూ ఉంటాం ఎందుకంటే మీ గమకాలు భలే ఉన్నాయి అందులో చరణాగతి అది అవన్నీ మీరే వేశారు అందులో సో ఎలా ఉండేదమ్మా ఆ రికార్డింగ్ జరిగిన సన్నివేశం మీకు గుర్తుందా శృతి నీవు గతి నీవు నీవు ఈనావు ఆ పిక్చర్లో అన్ని పాటలు పాటలు బ్యూటిఫుల్గా చేశారండి మహాదేవన్ గారు ఆ శృతి నీవు అది కూడా చాలా పాపులర్ అయింది ఆయన తినయరా చాలా డిఫికల్టు దాంట్లో స్వరం అన్ని చాలా డిఫికల్ట్ చతుస్రం తిశ్రో గంటూ అన్నీ ఉన్నాయి దాంట్లో ఆ పాటలో సో వెరీ డిఫికల్ట్ సాంగ్ స్పెషల్ పాయింట్ ఏమంటే ఆల్ త్రీ నేషనల్ అవార్డ్స్ మాకు క్లాసికల్ సాంగ్స్ కోసం దొరికింది ఫస్ట్ ఏడు స్వరంగులకు అవును అవును రజనీకాంత్ గారిది ఫస్ట్ ఫస్ట్ ఫిలిం కే బాలచంద్ర గారి డైరెక్ట్ చేశారు సెకండ్ టైం శంకరాభరణం క్లాసికల్ సాంగ్ థర్డ్ టైం స్వాతికిరణం క్లాసికల్ సాంగ్ అది ఒక స్పెషల్ మాకు లైట్ నేషనల్ అవార్డు కూడా ఏమి లైట్ సాంగ్ దొరకలేదు డిఫికల్ట్ క్లాసికల్ సాంగ్ అవును అవును అండ్ ఇప్పుడు అంటే ఈ బాణీలన్నిటికీ మీరే కేర్ ఆఫ్ అడ్రస్ అది మాత్రం నిస్సందేహంగా బాలుగారితో మీరు చాలా సుదీర్ఘ ప్రయాణం మీకంటే కొంచెం చిన్న కదా బాలుగారు ఆర్ ఆల్మోస్ట్ మీ మీ జనరేషన్ అని టూ ఇయర్స్ యంగర్ అండి బాలుగారు అండ్ బాలుగారితో మీరు ఇంత ప్రయాణం చేసినప్పుడు వారితో గమకాలు వేసేటప్పుడు మీరు అంటే నేను ఇలా పాడతాను ఇలా పాడు ఇలా ఇలా ఉండేదా మీ ఇంట్రాక్షన్ లేక ఇట్ వుడ్ జస్ట్ మీ మ్యూజిక్ డైరెక్టర్స్ డెసిషన్ బాలుగారు స్పెషాలిటీ ఏమంటే అది ఇంప్రూవైజ్ చాలా బ్యూటిఫుల్గా చేస్తారండి సో సవాల్ జవాబ్ లాగా ఫీమేల్ సింగర్ కూడా అలర్ట్గా ఉండాలి అది వెంటనే నేను ఆ విధంగా సేమ్ టైప్లో నేను కూడా సంగతి వేస్తాను సో అది స్పెషాలిటీ వారు ఇంప్రూవైజ్ చేస్తారు బా చాలా బాగా వారు నదర్ థింగ్ వారు ఈ పాయింట్లో మాత్రం కాదు ఇది నేను చాలా పంక్చువల్ అని తెలుసు అందరికీ సో బాలుగారు ఒక హాఫ్ అన్ అవర్ లేటుగా వస్తే కూడా మాకు ఫోన్ చేసి వాణిగారు నేను హాఫ్ అన్ అవర్ లేటుగా వస్తాను మీరు ముందే వచ్చి వెయిట్ వెయిట్ చేయకూడదు మాకోసం ఏ టైంలో రండి అని ఫోన్ చేస్తారు రికార్డింగ్లో శంకరాభరణం రికార్డింగ్లో కూడా నేను ఎక్కడ శంకర శాస్త్రి గారు ఇంకా రాలేరా అని అడుగుతాను వచ్చాను వచ్చాను శంకర శాస్త్రి అని చెప్పి వారు ఎంటర్ చేస్తారు రికార్డింగ్ చాలా వెరీ నైస్ పర్సన్ వెరీ నైస్ పర్సన్ వెరీ దట్ అబ్సల్యూట్లీ షాకింగ్ అండి ఇంకా వి ఆర్ నాట్ ఏబుల్ టు కమ్ టు టర్మ్స్ ఆ టైంలో మీరు అంటే దగ్గరగా అప్డేట్స్ ఫాలో అయ్యి ఉంటారు అన్నీ అంటే ఏం జరుగుతోంది అని అది కోవిడ్ టైం కదండి పీక్ కోవిడ్ టైం ఆ టైంలో వారికి ఏమో ఎందుకు వచ్చిందో ఇట్ ఈస్ అంటే కొన్ని ఫిలాసాఫికల్గా కూడా మనం మనకి మనం చెప్పుకోలేం కదా అమ్మ ఆయన శ్వాస పోసారు శ్వాస ధార పోసారు పాటలో అంత పాడుతూ పాడుతూ ఆ శ్వాసే ఆయనకి ఇబ్బంది కలిగించిందంటే ఇట్స్ వెరీ హార్డ్ టు అండర్స్టాండ్ అమ్మా ఫిలాసాఫికలీ ఆల్సో సో మీరు ఫైనల్ ఎప్పుడు మీట్ బాలు బాలుగారిని ఆ మధ్య కాలంలో మీట్ అయ్యారా బిఫోర్ ఆ ఇయర్లో అనే సో సో ప్రోగ్రామ్స్ స్టేజిలో కలిశానండి నేను ఎంఎస్వి గారి కోసం ఒక ట్రిబ్యూట్ చేశాం ఆ ప్రోగ్రాంలో వచ్చారు ఎన్నో ప్రోగ్రామ్స్ ఇద్దరు కలిసి పాడాం జయలలిత గారు ఆనర్ చేశారు ఎంఎస్వి గారు రామమూర్తి గారు ఆ ఫంక్షన్లో కూడా పాడాము సో మెనీ ప్రోగ్రామ్స్ అదే కోవిడ్ టైంలో వాజ్ ఇట్ వెరీ డిఫికల్ట్ అమ్మా మీకు ఫర్ కోవిడ్ టైంలో అందరి ఈ పరిస్థితులు చూసి మీరు కూడా చాలా జాగ్రత్త వహించవలసి వచ్చింది నేను ఎక్కడికి వెళ్ళానండి అదే నేను మరీ మరీ అందరూ చెప్తారు బాలు గారు ఎందుకు ఆ టైంలో హైదరాబాద్ వెళ్ళారు ప్రోగ్రామ్ ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడేమో షూటింగ్ స్పాట్లో ఫిఫ్టీన్ ట్వంటీ పీపుల్కి కోవిడ్ అవును ఐ డోంట్ ట్రావెల్ అండి నేను ఏ రిస్క్ నాట్ దట్ ఇట్ మా చేతిలో ఏం లేదు మళ్ళీ కూడా నేను ఎక్కడికి వెళ్ళను మీ గాత్ర ప్రయాణంలో మిమ్మల్ని చాలా కష్టపెట్టిన పాట అంటూ ఏమన్నా ఉందా అసలు బికాస్ మీకు అన్నీ అవలీలగా పాడేస్తారు గమకాలు అన్నీ పెరుగుతాయి స్థాయి రాగం అన్నీ మీరు పట్టుంది కాబట్టి చాలా డిఫికల్ట్ అండి చాలా డిఫికల్ట్ డిఫికల్ట్ ఏకున మీరు ఇలాగే అలా పాడేసారు కన్నడలో డాక్టర్ రాజ్ సూపర్ స్టార్ డాక్టర్ రాజ్ కుమార్ కూడా ఎన్నో డూయట్స్ పాడాను అన్ని సూపర్ హిట్స్ కన్నడలో వారు కూడా పాడాను ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిని అటువంటి దిగ్గజాలని మీరు తప్పకుండా కలిసే ఉంటా వారి ఇంటికి అప్పటికప్పుడు వెళ్ళి నమస్కారం చేసి చాలా షీ వాజ్ సో నైస్ టు మీ చెప్తారు అందరూ వారు షీ యూస్ టు ఒక పాయింట్ చెప్తారు లాగానే మీరు కూడా విత్ జయరామ్ గారు కూడా వెళ్ళి పాడేసి వస్తారు అని వారు ఆల్వేస్ యూస్ టు గో విత్ అర్ హస్బెండ్ కదా నేను ఇక్కడ నుంచి చెంగల్ పట్టు కూడా నేను విత్ జయరా గారు నేను వెళ్ళాను